హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీరు పేటిఎం యూపీఐ ద్వారా డబ్బులు అనేది ఎలా ట్రాన్స్ఫర్ చేయొచ్చో చూద్దాము. సో ముందుగా మీ దగ్గర పేటిఎం యాప్ కనుక లేకపోతే ఇక్కడ ఈ వీడియోలో ఇచ్చిన డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న లింక్ ద్వారా మీరు పేటిఎం యాప్ అనేది అయితే డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకోవచ్చు. లేదంటే మీరు మీ ప్లే స్టోర్లో కానీ యాప్ స్టోర్లో కానీ వెళ్ళి పేటిఎం అని సెర్చ్ చేసి అక్కడి నుంచి కూడా మీరు యాప్ అనేది అయితే ఇన్స్టాల్ చేసుకోవచ్చు. సో ఇన్స్టాల్ చేసిన తర్వాత ఈ పేటిఎం యాప్ని అనేది ఓపెన్ చేసుకోండి. సో ఇలా పేటిఎం యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ హోమ్ స్క్రీన్లో మీకు బ్యాంకింగ్ అండ్ పేమెంట్స్ అని కనిపిస్తుంది కదా. సో ఇందులో మీరు మూడు నాలుగు విధాలుగా మీరు పేమెంట్స్ అనేవి అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ ఇది స్కాన్ అండ్ పే అనేసి ఇక్కడ QR Code సింబల్ ఉంది కదా. ఇదేంటంటే QR Code అనేది మనం స్కాన్ చేసి డబ్బులు పంపించవచ్చు. ఇది టు మొబైల్ are contact అంటే మొబైల్ నంబర్కి కానీ ఆర్ మన కాంటాక్ట్స్లో ఎవరన్నా మన తెలిసిన వాళ్ళకి పంపించాలంటే వాళ్ళకి పంపించడానికి కూడా ఇది అనేది యూస్ చేసుకోవచ్చు. అలాగే ఈ టు బ్యాంక్ అంటే బ్యాంక్ అకౌంట్ నంబర్ ద్వారా కూడా మనము ఇక్కడ పేటిఎం యాప్ నుంచే డైరెక్ట్గా వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయొచ్చు. సో ఇదివరకట్లాగా ముందులాగా మనము చెక్ రాసి బ్యాంక్ అకౌంట్ నంబరు ఇవి అన్నీ వేసే అవసరం లేకుండా డైరెక్ట్గా ఈ పేటిఎం యాప్లోంచే మనము బ్యాంక్ అకౌంట్కి కూడా డబ్బులు అనేది ట్రాన్స్ఫర్ చేయొచ్చు. సో ముందుగా ఈ scan and pay using Q R code అనే ఆప్షన్ చూద్దాము. సో దాని మీద క్లిక్ చేస్తాను. క్లిక్ చేయగానే ఇక్కడ ఎనేబుల్ కెమెరా యాక్సెస్ అని వచ్చింది కదా. సో కొన్ని పర్మిషన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఎనేబుల్ కెమెరా అని క్లిక్ చేయండి. క్లిక్ చేశాక allow Paytm to take pictures. So ఇక్కడ మనము అలౌ అని చెప్పాలి. సో ఇక్కడ ఈ బాక్స్ ఏదైతే వచ్చిందో ఆ బాక్స్లో మీరు ఎవరికైతే డబ్బులు పంపించాలనుకున్నారో ఆర్ షాపులకి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు QR Code అనేది పెడతారు కదా. సో వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఏమన్నా కొన్నప్పుడు, లేదంటే ఏదన్నా గ్రాసరీ షాప్స్కి వెళ్ళినప్పుడు ఆర్ ఏదన్నా ఎక్కడైనా షాప్స్కి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు QR Code అనేది ఉంటుంది కదా, దానికి స్కాన్ చేసి మనము డబ్బులు ఎంతైతే పే చేయాలో డైరెక్ట్గా వాళ్ళకి పే చేసేయచ్చు. సో ఇప్పుడు మనం ఈ స్కాన్ చేసిన QR Code అనేది ఈ బాక్స్ లోపల మనం చేయవలసి ఉంటుంది. సో మీకు చూపిస్తాను. QR Code స్కాన్ చేయగానే మనకి ఆ అకౌంట్ ఎవరిదైతే ఉందో వారి పేరు అన్నీ వస్తాయి. సో ఇప్పుడు మనం ఎంత డబ్బులు అయితే ట్రాన్స్ఫర్ చేయాలో, వాళ్ళకి ఎంత పేమెంట్ అయితే చేయాలో అది ఇక్కడ మనం ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో ఉదాహరణకి నేను ట్వంటీ రూపీస్ అని ఎంటర్ చేస్తాను. చేసిన తర్వాత పే సెక్యూర్లీ అని వచ్చింది కదా. సో ఇక్కడ మళ్ళీ ఈ పే సెక్యూర్లీ మీద మళ్ళీ క్లిక్ చేయాలి.
క్లిక్ చేయగానే ఇక్కడ పేమెంట్ అనేది ప్రాసెస్ అయిపోయింది. సో ఈ విధంగా మనము ఈ QR Code అనేది స్కాన్ చేసి కూడా పేమెంట్స్ అనేది చేయొచ్చు. అలాగే మరో పద్ధతి ఏమిటంటే అలా మరో పద్ధతి ఏమిటంటే to mobile or contact. So మనం వాళ్ళ మొబైల్ నెంబర్ అనేది తీసుకుని సో ఈ టు మొబైల్ are contact అనేది సెలెక్ట్ చేసి మీరు మీ కాంటాక్ట్స్లో ఉన్న వాళ్ళు ఎవరిదన్నా కూడా వాళ్ళ పేరు సెలెక్ట్ చేసి మీరు పంపించవచ్చు. వాళ్ళ పేరు ఇలా సెర్చ్ చేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ పేరు అనేది టైప్ చేసి కూడా మీరు వారిని సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఉదాహరణకి నేను ఒక నేమ్ ఎంటర్ చేస్తున్నాను. నేమ్ ఎంటర్ చేయగానే వాళ్ళు మీ కాంటాక్ట్లో ఉన్నారంటే కనుక కాంటాక్ట్స్ లిస్ట్లో వాళ్ళ పేరు వస్తుంది. అది సెలెక్ట్ చేసి వారికి మీరు డబ్బులు అనేది అయితే ట్రాన్స్ఫర్ చేయొచ్చు. ఇక్కడేమో మీరు ఎంత అమౌంట్ ఎంటర్ చేయాలి, అమౌంట్ అనేది ఎంత పంపించాలో ఇక్కడ ఎంటర్ చేయండి. ఉదాహరణకి నేను టెన్ అని ఎంటర్ చేస్తాను. తర్వాత పే అనే ఇది ఉంది కదా, సో దీన్ని సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ ఏ Bank Account అయితే మీది ఈ పేటిఎంతో లింక్ అయ్యి ఉందో దాన్ని మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో రెండు మూడు బ్యాంక్స్ ఉంటే కనుక మీరు అందులోంచి ఏ బ్యాంక్లోంచి మీరు ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటున్నారో ఆ బ్యాంక్ని సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసిన తర్వాత పే సెక్యూర్లీ అని వచ్చింది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు మీ యూపీఐ పిన్ ఏదైతే సెట్ చేసుకున్నారో అది ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. చేసిన తర్వాత ఇక్కడ ఈ టిక్ మార్క్ మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేయగానే పేమెంట్ అనేది వారికి వెళ్ళిపోయింది. సో ఇలాగే ఇదొక పద్ధతి. సో మరో పద్ధతి ఏమిటంటే ఇక్కడ టు బ్యాంక్ అంటే మనం ఎవరిదైనా Bank Account నంబర్కి కూడా డబ్బులు అనేది ట్రాన్స్ఫర్ చేయొచ్చు. సో అది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. ఈ టు బ్యాంక్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ మీకు ఇలాగ నాలుగు ఆప్షన్స్ వచ్చాయి చూడండి. Enter bank account details, choose bank or enter I F S C details. Bank అకౌంట్కి పంపించాలనుకున్నప్పుడు మనము ఆ Bank Account నంబర్ ఏదైతే ఉందో అది మన దగ్గర అవైలబుల్గా ఉంటే మనము డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్కి కూడా పంపించవచ్చు. అలాగే టు సెల్ఫ్ అంటే మన బ్యాంక్సే రెండు బ్యాంక్స్ మన పేటిఎంలో లింక్ అయి ఉంటే కనుక ఒక బ్యాంక్ నుంచి ఇంకో బ్యాంక్కి కూడా మనము ట్రాన్స్ఫర్ అనేది అయితే చేసుకోవచ్చు. సో అలాగే ఇక్కడ యూపీఐ నంబర్ అనేది ఒకటి మనకి అలాట్ అవుతుంది. సో ఆ యూపీఐ నంబర్ అనేది మనం సెట్ చేసుకుని ఉంటే కనుక ఆ యూపీఐ నంబర్ ద్వారా కూడా మనము డబ్బులు అయితే ట్రాన్స్ఫర్ చేయొచ్చు. అలాగే U P I I D of any U P I app, Paytm app అనే కాదు మిగిలిన ఏ యాప్స్ వాడుతున్నా కూడా గూగుల్ పే కానీ ఫోన్పే కానీ అలాంటి ఇంకా వేరే యాప్స్ వాడే వాళ్ళకు కూడా వాళ్ళ ఆ యూపీఐ ఐడి అనేది ఎంటర్ చేసి వాళ్ళకి మనము డబ్బులు అయితే ట్రాన్స్ఫర్ చేయొచ్చు. సో ఇక్కడ ఎంటర్ Bank Account details అని క్లిక్ చేద్దాం.
క్లిక్ చేయగానే ఇక్కడ మీకు బ్యాంక్ అకౌంట్ నంబర్ అయితే ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో అక్కడ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఎంటర్ చేయగానే ఇక్కడ మీకు select bank or enter I F S C అని వచ్చింది. సో మీకు ఐఎఫ్ఎస్సి కోడ్ తెలిస్తే కనుక మీరు అది ఇక్కడ ఎంటర్ చేయొచ్చు, లేదంటే ఏ బ్యాంకో మీరు సెలెక్ట్ చేయొచ్చు ఇక్కడ. సో అది పిఎన్బి బ్యాంక్ కాబట్టి అది సెలెక్ట్ చేశాను. సో ఆటోమేటిక్గా ఎవరి అకౌంట్ నేమ్ ఎవరి పేరులో ఉందో సో వాళ్ళ పేరు వస్తుంది ఇక్కడ. సో అకౌంట్ నేమ్ అది మీరు ఒకసారి వెరిఫై చేసుకుని సేమ్ నంబర్ అదే అవునా కదా చూసుకుని నెక్స్ట్ ప్రొసీడ్ అని చెప్పచ్చు. సో ప్రొసీడ్ అనగానే మళ్ళీ మీకు ఒకసారి కన్ఫర్మ్ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అనేసి ఒక మెసేజ్ వచ్చింది చూడండి. సో అవన్నీ ఒకసారి కన్ఫర్మ్ చేసుకుని ఒకవేళ ఏదైనా అకౌంట్ నెంబర్లో మీరు తప్పు ఎంటర్ చేశారనుకుంటే మళ్ళీ ఇక్కడ ఎడిట్ అని మళ్ళీ మీరు కరెక్ట్ నెంబర్ అనేది అయితే ఎంటర్ చేసుకోవచ్చు. సో డీటెయిల్స్ అంతా కరెక్ట్గా ఉన్నాయంటే కనుక ఇక్కడ ఈ ప్రొసీడ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ మీకు డబ్బులు ఎంత పంపించాలి అనేది మీకు ఇక్కడ అడుగుతుంది. సో మీరు జస్ట్ ఉదాహరణకి ఎంతైనా ఒక హండ్రెడ్ రూపీస్ అలాగా నేను పంపిస్తున్నాను. సో మీరు ఎంత పంపించదలుచుకున్నారో ఆ అమౌంట్ అయితే ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి మళ్ళీ ఇక్కడ బ్యాంక్ అకౌంట్ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మీరు ఏ బ్యాంక్ అకౌంట్ నుంచి మీరు ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటున్నారో, మీకు రెండు నాకు ఇక్కడ రెండు అకౌంట్స్ ఉన్నాయి కాబట్టి నేను ఏదో ఒక అకౌంట్ని సెలెక్ట్ చేస్తాను. ఒకవేళ మీకు ఒకే అకౌంట్ కనుక మీ పేటిఎంతో లింక్ అయి ఉంటే మీరు డైరెక్ట్గా ఆ అకౌంట్ నుంచే ట్రాన్స్ఫర్ అవుతుంది. సో బ్యాంక్ అకౌంట్ని సెలెక్ట్ చేసిన తర్వాత పే సెక్యూర్లీ అని చెప్పేసి ఈ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మళ్ళీ మీ యూపీఐ పిన్ ఏదైతే మీరు సెట్ చేసుకున్నారో అది ఇక్కడ మళ్ళీ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ టిక్ మార్క్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీ మెస్ డబ్బులు వెళ్ళినట్టుగా మెసేజ్ ఇక్కడ కనిపిస్తుంది. సో ఈ విధంగా మీరు బ్యాంక్ అకౌంట్కి కూడా డబ్బులు అనేది ట్రాన్స్ఫర్ చేయొచ్చు. సో మీరు ఇలాగ బ్యాంక్ డీటెయిల్స్ ఎంటర్ చేయడం ద్వారా ఎలాగ మనము పేమెంట్స్ అనేది చేయొచ్చో చూశారు. ఇప్పుడు UPI ID అనేది కూడా మనం ఎంటర్ చేసి ఓన్లీ యూపీఐ ఐడికి కూడా మనం పేమెంట్ అనేది చేయొచ్చు. సో అది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. సో ఈ దీని ద్వారా ఏంటంటే మనం ఓన్లీ పేటిఎం you UPI అనేసి అక్కర్లేదు, వేరే ఏ యూపీఐ అయినా గూగుల్ పే కానీ ఫోన్పే కానీ అలాగే మిగిలిన యాప్స్లో ఏ యూపీఐ ఐడికి కూడా మనము డైరెక్ట్గా UPI ID అనే దానికి పేమెంట్ అయితే చేయొచ్చు. సో ఇప్పుడు మనం ఇక్కడ UPI ID అనేది ముందుగా వారిని అడిగి తెలుసుకుని అది ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఉదాహరణకి నేను ఒక UPI ID అనేది ఎంటర్ చేస్తున్నాను.
సో ఇక్కడ ఇలా UPI ID అనేది ఎంటర్ చేశాను. ఈ UPI ID అనేది ఒక యూనిక్ నమ్ ఐడి ఉంటుంది. సో ఆ ఐడి అనే దానికి కూడా మనము అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేయొచ్చు. సో అది వాళ్ళ బ్యాంక్ అకౌంట్తో లింక్ అయి ఉంటుంది కాబట్టి ఆ ఐడి ఏ బ్యాంక్ అకౌంట్కి అయితే లింక్ అయి ఉందో ఆ బ్యాంక్లోకి మనం పంపించిన డబ్బులు ఆటోమేటిక్గా ఆ బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవుతాయి. సో ఇప్పుడు ఇక్కడ ఈ ఐడి ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ వచ్చిన పేరు అది సెలెక్ట్ చేసుకుని మీరు మళ్ళీ ఎంత అమౌంట్ అయితే ఎంటర్ చేయాలో అది సెలెక్ట్ చేయండి. తర్వాత పే అనేసి వచ్చింది కదా. సో ఇప్పుడు మళ్ళీ మీరు మీ బ్యాంక్ అకౌంట్ని సెలెక్ట్ చేసుకోండి. మళ్ళీ పే సెక్యూర్లీ అని క్లిక్ చేయండి. చేశాక టిక్ మార్క్ మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ పేమెంట్ అనేది ప్రాసెస్ అవుతుంది. సో చూసారు కదా, మనం UPI ID ఎంటర్ చేసి కూడా పేమెంట్స్ అనేది అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ పేమెంట్ అనేది సక్సెస్ఫుల్ అయినట్టుగా ఇక్కడ గ్రీన్ టిక్ కనిపిస్తుంది. సో ఇలాగ మనము బ్యాంక్ అకౌంట్కి కానీ, లేదంటే మొబైల్ నంబర్కి కానీ, లేదంటే QR Code స్కాన్ చేసి కానీ, లేదంటే ఇలా UPI ID కూడా మనం ఎంటర్ చేసి డబ్బులు అనేది అయితే పేటిఎం నుంచి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. సో ఇది చాలా సింపుల్ ప్రాసెస్ ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.